ఎప్పుడూ లేదు, ఇంతగా నవ్వుతుందేమిటి?
హలో, హాయ్. ఏంటండి అలా నవ్వుతున్నారు?
మీరేమో మా చింటూకి బిస్కెట్లు తినిపిద్దాం అనుకుంటే ఆ నస మిమ్మల్ని బిస్కెట్లు తినేశాడు.
ఫోన్లేండి, మీరు అపార్థం చేసుకోలేదు, అది చాలు.
అది సరే గాని ఏంటిలా వచ్చారు?
ఏ రాకూడదా?
రాకూడదని కాదు, ఇది ఆడవాళ్ల బట్టలు మాత్రమే అమ్మే చోటు. It's only for ladies.
తెలిసే వచ్చాను. నాకు బ్రహ్మాండమైన శారీ కావాలి.
శారీయా? మీకు అక్కా చెల్లెలు ఎవరు లేరన్నారు కదా?
లేరు.
అంటే మీరు చీరలు, చూడీదార్లు, నైటీలు కూడా వేసుకుంటారా?
నేను చీర కావాలన్నది నాకు నచ్చిన ఓ అందమైన అమ్మాయికి,
ఓ, గర్ల్ ఫ్రెండ్ కా?
నా గర్ల్ ఫ్రెండ్ కాదు, నా ఫ్యూచర్ వైఫ్కి.
ఆవిడనే తీసుకురాలేకపోయారా?
మీకెవ్వరికీ కనపడదు, ప్రస్తుతానికి నాకు మాత్రమే కనపడుతుంది.
సరే చెప్పండి, ఏ టైప్ శారీ కావాలి?
మీరు లేడీస్ కదా, మీరే సెలెక్ట్ చేయండి.
ఎలాగండి, కనీసం ఆవిడ ఎలా ఉంటుందో అదైనా చెప్పండి.
అచ్చం మీ కలరే, సేమ్ మీ హైటే, ఫేస్ కూడా మీలాగే అమాయకంగా ఉంటుంది. ఆవిడకి సరిపోయే శారీ చూపించండి.
ఇది చూడండి. పోనీ ఇది?
అబ్బెబ్బే,
ఇది బాగుందా?
అబ్బా అస్సలు బాగోలేదు.
ఇదైనా
ఇంకోటి చూపించండి.
మీరే సెలెక్ట్ చేసుకోండి.
కోప్పడకండి, మీరు ఇలా ఉత్తుత్తినే చూపిస్తే నాకు అర్థం కాదు. ఓ పని చేయండి, మీకు నచ్చిన చీరని మీరే కట్టుకుని చూపించండి ప్లీజ్.
అమ్మా త్వరగా రామ్మా,
వస్తున్నా
టైం అవుతుంది.
వస్తున్నా.
నేను వెళ్ళొస్తానమ్మా.
జాగ్రత్త అమ్మా, చూసి నడుపు.
అలాగే. చింటూ లోపలికెళ్ళు. వస్తానమ్మా. Good morning major uncle.
Good morning baby. <laughs> Chal chal straight straight.
మెల్లగా వెళ్ళు, జాగ్రత్త అమ్మా.
Don't worry sister, she's good and dashing girl. Nineteen sixty five లో నేను పాకిస్తాన్ వారిలో అతరగొడుతున్నప్పుడు మన ఆర్మీలో ఒక లేడీ పైలట్ ఉండేది. She's just like her. Japan war tank లాంటి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే they will be all right.
అలా జరిగితే నాకు బాధ్యత తీరుతుంది.
Good morning, I'm U T I bank manager.
Please sit down. Sorry sir, ఈ టర్మ్ లోన్ కట్టడం కొంచెం లేట్ అయింది. ఇంతకుముందే పంపించేశాను.
Oh it's okay. చూడండి, ఈ సిటీ మొత్తానికి స్కూటీ డీలర్స్ మీరేనా?
అవునండి.
ఈ ఊళ్ళో ఎవరు స్కూటీ కొన్నా మీ దగ్గరే కొనాలి కదా?
అవును. ఏం సార్?
రీసెంట్గా మీరెన్ని రెడ్ కలర్ స్కూటీస్ డెలివరీ చేశారో చెప్తారా?
నియర్లీ ఫిఫ్టీన్ ఉంటాయి సార్.
అవి కొన్న వాళ్ళ అడ్రస్లు ఇవ్వగలుగుతారా?
ష్యూర్.
Red scooty. Hello.
ఏ ఏరియా? పోలకం చూస్తుంటే వెస్ట్ గోదావరిలా ఉంది. మంచినీళ్ళ మజ్జిగ పుచ్చుకుంటావా?
అది కాదండి, అక్కడ ఆ స్కూటీ ఉంది చూడండి, ఆ స్కూటీ.
రోడ్డు మీదే చూసేసుకున్నావా? ఆ స్కూటీయే కాదు, మా దగ్గర చాలా బళ్ళున్నాయి. హోండా, సుజుకి, లూనా, రాజదూతు.
అయ్యో బాబోయ్, ఏదో రాంగ్ అడ్రస్కి వచ్చాను. Yes, red scooty. Miss Soundarya, మామగారు మిస్ సౌందర్య కోసం వచ్చాను, కొంచెం పిలుస్తారా?
నేనే కుమారి సౌందర్య. నేనింకా కుమారినే.
మరా ఎర్ర స్కూటీ?
ఆ ఎర్ర స్కూటీ నాదే.
అమ్మయ్యా, రెడ్ స్కూటీ, సేమ్ అడ్రస్. ఏమండి? అమ్మో, ఒక చోట ఓవర్ కేసు, ఇంకో చోట ఓల్డ్ కేసు, ఇక్కడేమవుతుందో. ఈ స్కూటీ మాత్రం సేమ్ ఆ స్కూటీ లాగే ఉంది. డెఫినెట్ గా ఆ మైదా అయి ఉంటుంది.
వీడెవడు ఇందాకటి నుంచి కాలికి పెవికోలు రాసుకున్నట్టుగా అక్కడే సెటిల్ అయిపోయాడు. ఒకవేళ విదేశీ శత్రు కూడా చేరా?
గూఢచారే వరదాచారే. ఆ ఫేస్ చూస్తే పేపర్లో హెడ్లైన్స్ వేసినట్టు క్లియర్ గా తెలియటల్లా వీడు ఖచ్చితంగా స్కూటర్ దొంగే. హైట్ ఎంత?
Six feet.
ఎన్నో ఇల్లు?
మూడోది.
అంటే ఈ నెలనేనా?
ఈ రోజే మూడు.
అంటే రోజుకు మూడా?
అయితే ఏంటి?
ఏ మిస్టర్
ఏంటండి?
ఓన్లీ స్కూటీలేనా? బస్సులు, లారీలు, ట్రైన్లు కూడానా?
అబ్బే, ఓన్లీ స్కూటీలే, అది కూడా రెడ్డే.
రెడ్డా? అదేమన్నా సెంటిమెంటా?
లేదండి, చిన్న కమిట్మెంట్.
ఓహో,
ఏంటి పైకి చూస్తున్నారు?
వార్ ఫ్లైట్ సౌండ్ వినిపిస్తాను.
నాకేం కనపట్టలేదే.
Shut up!
Okay okay okay. ఇంతకీ మంది ఏ బ్యాచ్ బాబు? స్టూవర్ట్పురం బ్యాచా, జుప్ చైన్ బ్యాచా?
ఏంటండి, నేను దొంగ అనుకున్నారా, రౌడీ అనుకున్నారా?
ఆహా, ఆయన ఫేస్ నీకు ఎలా కనపడుతుంది బాబు? ఎర్రి మేకలా కనపడుతున్నాడా? మేజర్
దొంగలతో డిస్కషన్ ఏంటండి, మారువడి వాళ్ళలాగా పోలీసులు మిల్లనే.
ఏమండి కంగారు పడతారు ఎందుకండి, నేను దొంగను కాదు. ఈ ఊరు కొత్తగా వచ్చానండి, ఇక్కడ బ్యాంక్ లో ఉద్యోగం చేస్తున్నాను. ఈ కాలనీలో ఇల్లు అద్దెకు దొరుకుతుందేమో వచ్చాను.
అద్దిల్లు మరీ చెవిలో ఫిరంగి పెట్టకు.
నువ్వు అద్దింటి కోసం వచ్చావో ఈ స్కూటీ దొంగతనం కోసం వచ్చావో తెలుస్తాను. పద పద. ప్రణమ్ గారు, ప్రణమ్ గారు, రండి రండి, మీకోసం సూపర్ పార్టీని తీసుకొచ్చా.
ఏయ్, సౌండ్ బాగాలేదు. అద్దె కోసం పార్టీ తెచ్చాం.
ఏమప్పా అందరూ దండి దండిగా వచ్చినారు?
సారీ జహాసే అచ్చా. అమ్మా సరళమ్మ తల్లి, ప్రోగ్రామ్ పెట్టుకుని మరీ తెలుగుని కూని చేయొద్దు. ఇతను మీ ఇంట్లో అద్దె దిగడానికి వచ్చాడు, అద్దె అతనితోనే మాట్లాడుకోండి.
చూడప్పా, నా ఇల్లు చాలా శుభ్రంగా వేలాడుతుంది. చాలా మంది అద్దెకెత్తుతామని వచ్చినారు. నాకే పార్టీ నచ్చక ఎత్తనివ్వలేదు.
ఈయన ఎత్తాడు.
ఎత్తకపోతే దొంగే.
అద్దె మూడు వెయ్యి ఐదు నూర్లు, కరెంటుకు నాలుగు నూర్లు, బాత్రూముకు నూరు, కేబుల్ టీవీకి అరనూరు, మొత్తం అంతదా. ఇష్టం ఉంటే ఎత్తుకో.
అబ్బాబే, ఓవర్ రేటు ఓల్డ్ టైపు, నాకు వర్కౌట్ అవుదండి.
అయితే నువ్వు దొంగే.
అబ్బా, ఇదెక్కడ గొడవండి బాబు. నాకు ఈ ఇల్లు నచ్చలేదు, ఈవిడ రేటు నచ్చలేదు, నేను దిగనండి.
పోనీ మా ఇంట్లో దిగండి. మొత్తం అద్దె ఆయన కట్టుకోలేకపోతున్నారు. మీరు సగం కట్టుకుంటే ఆయనకి తేలిగ్గా ఉంటుంది, నాకు తోడుగా ఉంటుంది.
నీ ఊపిడి ఆపి సరిగ్గా నిలబడు. కొత్తోడు కనపడితే చాలు పులసలాగా ఎదురు ఎదురుడు వచ్చేస్తావు.
మీకు తేలిగ్గా ఉంటుందని.
అమ్మా!
మేజర్ అంకుల్, ఏంటక్కడ గొడవ?
ఏమి లేదమ్మా, దొంగ
అక్కడ అమ్మాయి ఆ ఇంట్లో.
ఆ ఇల్లు అమ్మాయిద్దా, అక్కడదా అద్దెకు పూడుస్తుంది.
నువ్వు దొంగిలించబోయిన స్కూటీ కూడా ఆ అమ్మాయిదే. ఆ అమ్మాయి సాధు జంతు కనుక ఏమీ చేయదు. మేమైతే
ఏమైందమ్మా?
ఇప్పుడు మీకేం కావాలి? నేను ఇక్కడ అద్దెకి దిగాలి అంతే కదా. దిగాను అనుకోండి.
వస్తానమ్మా.
నాకు ఈ ఇల్లు ఓకే, అద్దె ఎంతైనా పర్వాలేదు. అదే కాక మీ అందరినీ చూస్తూ ఉంటే చనిపోయిన నా చుట్టాలు గుర్తుకొస్తున్నారు. నువ్వెవర్రా బాబు ఇలా కూర్చో?
నా పేరు సూది బాబు, నేను వీళ్ళ అబ్బాయిని. ప్రతిరోజు నాకు చాక్లెట్ ఇవ్వాలి, లేదంటే ఇలానే గుచ్చుతా.
ఇలా ఈ విచిత్ర పాత్రల మధ్య యంగ్ బ్యాంకు మేనేజర్ కాలనీలో సెటిల్ అయ్యాడు.
ఎవరు ఎవరది? మేజరన్నయ్య, మేజరన్నయ్య, మేజరన్నయ్య!
ఏమిటమ్మా, ఏమిటి? What happened?
ఎవరో ఇంటి మీద రాళ్ళేస్తున్నారు, భయంగా ఉందన్నయ్య.
ఏ దేశం మీద ఎవరు బాంబు వేస్తున్నారో తెలుసుకోవచ్చు, కానీ ఏ ఇంటి మీద ఎవరు రాళ్ళు వేస్తున్నారో తెలుసుకోవడం చాలా కష్టం అమ్మా ఈ దేశంలో. అయినా చీటికి మాటికి పక్కింటి వాళ్ళు ఎంతకాలం ఆదుకుంటారమ్మా? నా మాట విని అమ్మాయికి ఓ చక్కని సంబంధం చూసి పెళ్లి చేసావనుకో, అల్లుడు ఇంట్లో మగదిగ్గా పడి ఉంటాడు, ఇలాంటి అవంతరాలు రాకుండా ఆదుకుంటాడు. అమ్మాయికి పెళ్లి చేసి.
మిమ్మల్ని సలహాలు ఇమ్మని రాలేదు అంకుల్, వాళ్ళ పని నేను చెప్తాను. రేయ్, ఎవర్రా ఎవర్రా అది? వెనక నుంచి కాదురా, దమ్ముంటే నా ముందుకొచ్చేయి. పిరికి వెధవా, దా దా బయటికి.
Stupid idiot.
Maheshwari,
వెధవా, బయటకు వచ్చి వైరా. నువ్వుండమ్మా. ఏమనుకుంటున్నాడు వాడు?
మహేశ్వరి వద్దమ్మా,
భయపెడుతున్నాడా మనల్ని?
బామ్మర్ది, మీ అక్క కూడా నన్ను ఎప్పుడు ఇట్లా తిట్టలేదురా. ఇంకా లాభం లేదు, ప్రొసీడ్ అయిపో.
ధైర్యం ఉంటే బయటకు రా.
ఊరుకోమ్మా.
ఏంటండి ఏంటి ఏమైంది?
ఏమనుకుంటున్నావో ఏమిటో.
ఎవరు రాళ్ళేస్తున్నారు.
రాళ్ళా? రేయ్ బయటికి రండ్రా.
అటు కాదు బాబు, ఇటు.
రేయ్ ఎటైతే ఏంటి, రండ్రా రేయ్. ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు రెచ్చిపోతున్నారా? ఇక్కడ మగాళ్ళు కూడా ఉన్నారా రేయ్? బస్తీ మే సవాల్, కమాన్ రండి. Hello come on, hello hello come on.
Hello excuse me, hello hello come on అని ఎస్టీడీలో పిలిచిన పిలిస్తే రావడానికి వాళ్ళ మామూలు ప్యాసింజర్లా దొంగలు?
ఇప్పుడు వెయ్యండి రాళ్ళు, చూస్తాను.
ఇంకెవరేస్తారమ్మా, మేము ఇక్కడికి వచ్చేసాంగా.
చెప్తాను నీ పని.
ఏంటమ్మా రాళ్ళు తీసుకున్నావు, ఎదురు దాడి చేస్తావా?
కాదు, ఇవి పోలీసులకిస్తే వాళ్ళు కుక్కలకి చూపిస్తారు. అవి వీటి వాసన చూసి ఆ దొంగలు పట్టుకుంటాయి.
కరెక్టే అమ్మా, కరెక్టే. ఇటు ఇటు అమ్మా, పోలీసులకి ఎందుకమ్మా ఇవ్వటం, మేమే వేసేస్తాం.
ఏంటండి ఏంటండి అలా వేసేశారు?
తిరిగి వేస్తారమ్మా చూస్తాను. మేమిద్దరం ఇక్కడ ఉండగా వేస్తారమ్మా. అదే
నవీన్, వీళ్ళిద్దరి కోసం నువ్వు త్యాగం చేయాలి బాబు.
సెలవివ్వండి.
ఇస్తాను. ఆ శత్రువర్గం వీళ్ళ మీద ఎప్పుడైనా దాడి చేయొచ్చు. అందుకే నువ్వు ఈ రాత్రి నుంచి వీళ్ళ దగ్గరే పడుకో బాబు.
అలాగే, తప్పకుండా.
ఎక్స్క్యూజ్ మీ, మీ పనులేంటో మీరు చూసుకోండి, మా జాగ్రత్తలో మేము ఉంటాం. Thanks. రామ్మా.
ఎక్కడా మీసాలుడు?
ఎలా ఉంది మన రాళ్ల ప్లాన్? సక్సెసా?
రాళ్ళు ఐటమ్ బ్రహ్మాండంగానే వేసామండి. ఆ ఎండలోనే జర్కిచ్చింది.
పడుకోవచ్చా రాయడానికి బదులు పడుకుంటావంటే ఇలాగే ఉంటది. నువ్వు రా.
వస్తున్నానా వస్తున్నాను ఉండండి.
ఓ చెల్లెమ్మా, ఎక్కడి నుంచి? మార్కెట్ నుంచా? నాకు చెప్తే నేను తెచ్చిపెట్టేవాడిగా.
అక్కర్లేదులండి, పక్క ఇంటి వాళ్ళు పరాయి వాళ్ళ మీద ఆధారపడకూడదని నిన్న రాత్రి అర్థమైంది. నాకు బాగా బుద్ధొచ్చింది. ఆత్మీయులు అనుకున్నాను గాని మీరు అందరిలాంటి వాళ్ళు అనుకోలేదు.
రాత్రి అన్న మాట మర్చిపోయారా? చెప్పు లేకుండా చెప్పుచ్చు కొట్టింది.
సౌండ్ లేకుండా గన్నుచ్చు కాల్చింది. తల్లి కాబట్టి మర్యాదగా చెప్పు ఊరుకుంది, కూతురైతే చెప్పుచ్చు కొట్టేది. నేను ఆగర మీద.